రాయలసీమను ఒక ప్రత్యేక రాష్ట్రం చేయాలి అనేది ఒక అతి పెద్ద డిమాండ్. అయితే దీనికి సంబంధించి ఒక పెద్ద కారణం ఉంది. వాస్తవానికి రాయలసీమ కోసం చాలా ఉద్యమాలే చేస్తున్నారు. రాయలసీమను కూడా ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించాలని కోరుతున్నారు. అయితే తాజాగా ఒక లెక్క అయితే తెర మీదకి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు రెండు ఇరవై మూడు సామాజిక ఆర్థిక సర్వే డేటాను ఉపయోగించి చూసినప్పుడు అనేక ఆసక్తికరమైన విషయాలు అయితే వస్తున్నాయంట. ప్రధానంగా ఇక్కడ ప్రస్తుత జీడిపి ఏదైతే ఉందో ఒక్కొక్క జిల్లాలో ఏ విధంగా ఉంది అనేది ఒక అంచనా అయితే వేస్తున్నారు. చిత్తూరు జిల్లా తొంభై నాలుగు వేల కోట్ల జీడిపి కలిగి ఉంటే అనంతపురం ఎనభై వేల కోట్లుగా ఉందట, కర్నూలు డెబ్బై ఐదు వేల కోట్లు ఉందట, వైఎస్ఆర్ కడప చూస్తే అరవై ఐదు వేల కోట్లు ఉందట, ప్రకాశం జిల్లా డెబ్బై వేల కోట్లు ఉందట, నెల్లూరు డెబ్బై ఎనిమిది వేల కోట్లు జీడిపి ఉందట. ఈ లెక్కన గ్రేటర్ రాయలసీమగా పిలుచుకునే ఈ ఆరు జిల్లాలో మొత్తం జీడిపి విలువ అక్షరాల నాలుగు లక్షల అరవై రెండు వేల కోట్ల రూపాయలట. ఇదే యుఎస్డి వద్ద తేల్చిన ఈ యుఎస్డి వద్ద లెక్క తేల్చి చూస్తే మొత్తం యాభై ఆరు బిలియన్లుగా ఉందట. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం జీడిపి దాదాపు నలభై శాతం ఈ గ్రేటర్ రాయలసీమే కంట్రిబ్యూషను. ఇది స్పష్టంగా అర్థమవుతున్న ఈ లెక్కల సారాంశం. ఇక ఈ ప్రాంతాల జిల్లావారీ ఆర్థిక బలాలు ఖచ్చితంగా ఇదే ప్రతిబింబిస్తున్నాయి. వ్యవసాయం, పరిశ్రమలు, సేవలు వంటి రంగాల్లో జీడిపి ఈ విధంగా ఉంది అనేది. అందువల్లే గ్రేటర్ రాయలసీమ చాలా స్ట్రాంగ్ రీజియన్ అనేది చాలా స్పష్టంగా చెప్పాలి అంటున్నారు. చాట్ జీపీటీ కూడా చాలా నిక్కచ్చిగా ఈ లెక్క అయితే చెబుతుందట. ఇది విషయం. అందుకే మాకు ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి అనేది ఇప్పటికే చాలా చోట్ల సుస్వాగతం రాయలసీమ రాష్ట్రం అని బోర్డులు కూడా పెట్టేశారట ఈ ప్రాంతాలకు సంబంధించి. త్వరలో మేబీ రాయలసీమ రాష్ట్రం కావాలని కొత్త కొత్త ఉద్యమాలు ఏమన్నా తెర మీదకి వస్తాయేమో చూడాలి.